అమెరికాలో అడ్డుకున్న పోలీసులు. డల్లాస్‌లో నారా లోకేష్‌కు ఊహించని క్రేజ్. డల్లాస్‌లో జరిగిన తెలుగు డయాస్పోరా సమావేశంలో మంత్రి నారా లోకేష్‌కు ఎన్నారైలు బ్రహ్మరథం పట్టారు. ఎయిర్పోర్ట్లో జనం రద్దీని చూసి పోలీసులే ఆశ్చర్యపోయి సెక్యూరిటీ కారణాల రీత్యా ఆయన్ను కాసేపు బయటకు రావొద్దని కోరారంటే మన వారి అభిమానం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అమెరికాలో ఉన్నానా, ఆంధ్రాలో ఉన్నానా అనే అనుమానం వచ్చింది లోకేష్. చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఎన్నారైలు ఇచ్చిన ధైర్యాన్ని గుర్తుచేసుకుని భావోద్వేగం. యువగళం పాదయాత్రలో అడ్డంకులు సృష్టించినా ప్రజలు ఎలా తోడుగా నిలిచారో ఇక్కడ కూడా అదే జోష్ కనిపించిందన్నారు. ప్రవాసాంధ్రులను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని లోకేష్ మాటిచ్చారు.